డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు స్త్రీ శక్తి పేరుతో ఏపీఎస్ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి ప్రారంభించిన ఏపీఎస్ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కొన్ని ఆర్టీసీ డిపోలలో అంతంత మాత్రంగా ఉంది. మంగళవారం ఉదయం ఏపీఎస్ఆర్టీసీ పొదిలి డిపోలో వివిధ ప్రాంతాలకు వెళ్లేందుకు మహిళలు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. కానీ ఆర్టీసీ బస్సులు సౌకర్యం లేకపోవడంతో వారు నిరాశకు గురయ్యారు. ఆర్టీసీలో ప్రయాణించేందుకు ఉచిత సౌకర్యం కల్పించినా బస్సు సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని పలువురు మహిళలు ఆరోపించారు.
నా పేరు కె లక్ష్మీ ప్రసన్న. నేను కనిగిరి నుంచి పొదిలికి వచ్చి ఉన్నాను. గంట నుంచి వెయిట్ చేస్తున్నాము కొండేపుకి వెళ్ళడానికి. అయితే ఇంతవరకు కూడా కొండేపుకి వెళ్ళడానికి బస్సు అయితే లేదు. ఈరోజు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్సు ఇస్తున్నానని సూపర్ 6 పథకాలలో ఒకటి అమలు చేశానని చేసి చెప్పడం జరిగింది. ఈరోజు సూపర్ 6 పథకాలలో బస్సు ఫ్రీ అన్నప్పటికీ ఈరోజు మహిళలందరూ కూడా కొంచెం పనుల మీద వెళ్ళటానికి ఎప్పుడో ఒక రోజు రావడానికి బయలుదేరారు. సో కానీ గంటలు గంటలు బస్ స్టాండ్లలో వెయిట్ చేయడం జరుగుతుంది. ఇదేంటంటే ఫ్రీ బస్ అని పెట్టడం, ఒక్కొక్క బస్కి ఆలస్యంగా రావడం వల్ల 200 మంది అలా 300 మంది ఎక్కడం జరుగుతుంది. అలాగే గంటల పరిధిలో ఉన్నప్పటికీ కొంచెం ప్రయాణికులు ఇబ్బంది పడడం జరుగుతుంది. అలాగే కాకుండా పల్లెటూర్లలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళకు బస్సు సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క బస్సు సౌకర్యం అనేది కల్పిస్తేనే వాళ్ళకు కూడా ఈ యొక్క సూపర్ 6లో ఉన్న పథకాన్ని అందుకోగలుగుతారని ప్రసన్న గారికి తెలియదు. ప్రయాణికులకు బస్సుల సంఖ్యలు పెంచాలి. ఎందుకంటే ప్రయాణికులు ఎక్కువగా ఉన్నప్పటికీ బస్సు సంఖ్య తగ్గితే ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి బస్సులు కూడా పెంచి ప్రయాణికులకు వీలుగా ఉండేటట్టు చూడాలి. అలాగే పల్లెటూర్లలో కూడా బస్సులు పెంచే అవకాశం చూడాలని కోరుకుంటున్నాను.